పెద్దలు గౌరవ మాజీ సర్పంచ్ కేశ మద్దని గౌడ్ గారికి మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆమలైన రైతు నాయకులు తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్లు మరి అందరూ కూడా అదే విధంగా వ్యవసాయ అధికారులు అందరికీ పేరు పేరున నమస్కారాలు విలేకరులకు కూడా నమస్కారం తెలియజేస్తూ మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పడం జరిగింది ఇది కేవలం రైతులకు సంబంధించిన కార్యక్రమం ఇక్కడ ఎవరు రాజకీయాలను మాట్లాడాల్సిన అవసరం లేదనే పద్ధతులు అంటే ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ ఏ రకంగా రైతుల కోసం కమిట్మెంట్ తో ఉన్నారు రైతుల సమస్యలను ఎక్కడ కూడా రాజకీయం చేయకుండా కేవలం రైతుల కోసమే ఉండాలనే పద్ధతుల్లో మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారంటే ఇది మన ప్రభుత్వ పని విధానానికి మన ఎమ్మెల్యే గారి పని విధానానికి నిదర్శనమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ రోజు మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం రైతు స్టేట్ కోరే ప్రభుత్వం రైతు లేని రాజ్యం లేదని నమ్మే ప్రభుత్వం కావాలంటే మాట చేతులు చేయాలనే సంకల్పం ప్రభుత్వం కాబట్టి ఈరోజు రైతులకు రైతుల పంటలు మరి వారిని ఆదుకునే దానికి వారికి పెట్టుబడికి చేతులు గతంలో అరకొరగా ఇస్తే ఈరోజు కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలుపుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వము పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేలు ఇది రైతులకు రైతు చేసుకోలే ప్రభుత్వం అనే విషయాన్ని ఇరవై మూడు విడుకల్లో ఇరవై ఇరవై మూడు విడుకల్లో ఇరవై వేలు గతంలో పదమూడు వేలు మాత్రమే పదమూడు వందల మాత్రమే ఇచ్చేవాళ్ళు అది కూడా కేంద్ర ప్రభుత్వం ఆరు మరి ఈ రాష్ట్ర మరి ఇచ్చి దాన్ని ఏదో పెద్ద గొప్పగా చెప్పుకునేవాళ్ళు అయితే ఈ రోజు మన ప్రభుత్వము చెప్పిన మాట ప్రకారం మరి ఇంత పెద్ద మొత్తం ఇవ్వడం అనేది చాలా మరి చరిత్ర ఇది ఈ నేల

और 9:00 00 बजे రైతు అన్నదీ బోమ ఇచ్చేదే కాకుండా రైతులను ఆదు కూడా ప్రభుత్వము అనేక విధాలుగా ఆదుకుంటున్న చూసినాం పంట కొన్న రైతు ఖాతాలో వారి డబ్బులు జమ చేసిన ప్రభుత్వం కూడా మనదే అనే విషయాన్ని ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ రైతుల కోసం ఇవాళ మన ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో ఎంత కష్టపడుతున్నాడో మనకు తెలుసు మా కాలంలో మరి నీళ్ళు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో ఉన్న దాదాపు ముప్పై ఎనిమిది చెరువులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని ఈ మధ్యనే పోయి అక్కడ కూడా మరి లక్కి శాఖ ఉంది కదా అక్కడ అందరి కాలం నుంచి నీళ్లను మరి తీసుకొచ్చి మన నియోజకవర్గంలో చెరువులన్నీ నింపుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం ఇది రైతు స్వేచ్ఛ ప్రభుత్వం ఇక్కడ ఉన్న నాయకులు రైతు స్వేచ్ఛ నాయకులు కాబట్టి ఈ రకమైన చర్యలు ఇవాళ తీసుకోవడం జరుగుతుంది మరి రైతు ప్రభుత్వం అంతేకాకుండా మరి ఏదైతే ప్రజలకు మాట అవన్నీ కూడా ఈ రోజు నెరవేర్చారు

అంతకు ముందు మరి ఉచిత గ్యాస్ సిలిండర్లు చెప్పిన ప్రకారముటి లబ్ధిదారులకు రాష్ట్రంలో మహిళలకు ఉచిత సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం జరిగింది దానికంటే ముందు మరి ఏదైతే మాట చెప్పినామో మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని నాలుగు వేల పెన్షన్ ఇచ్చి వృద్ధులకు భరోసా ఇచ్చి వృద్ధులను మరి సంతోషం చేసిన ప్రభుత్వం ఎవరంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీఏ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న లక్ష మంది విధాంతులకు విలువలకు భర్త చనిపోయిన వాళ్ళకు కొత్తగా మళ్ళీ నిన్న లక్ష మంది పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం ఎవరైతే మనది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే మాట చెప్పినామో అవన్నీ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం నెరవేరుస్తున్న విషయాన్ని మనం చూసినాం రోజు మన పేపర్ లో చూస్తే మరి మన పిల్లలు ఎంతో సంతోషంగా ఆనందంగా ఇవాళ వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళ తల్లు వాళ్ళు మరి మా పిల్లవాడికి ఉద్యోగం వచ్చిందని సంతోషం ఇచ్చే వార్తలు కూడా మనం చూసినాం పోలీసులు ఉద్యోగాలు ప్రతి ఇంట్లో ఒకరికి ఇద్దరికి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పోలీసు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది గతంలో ఐదు సంవత్సరాలతో ఎప్పుడన్నా కానీ ఉద్యోగాలు ఇచ్చినారా ఉద్యోగాలు ఏ ఒక్కరిక ఇచ్చినారంటే అవి రూపాయలు ఇచ్చే ఉద్యోగం తప్ప లక్షల రూపాయలు ఇచ్చే టీచర్ల ఉద్యోగాలు కానీ లక్షల రూపాయల జీతాలు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా ఎమ్మెల్యే కోట సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఈ రోజు ప్రతి ఒక్కరి సంతోషంగా ఉండాలా ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలా ప్రతి వాళ్ళు బాగుండాలా అని వారి క్షేమం కోరే ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రికి మన ఎమ్మెల్యే గారికి మన సహకారం ఎల్లప్పుడు ఉండాలని ఈ ప్రభుత్వాన్ని రైతులందరూ ఆశీర్వదించాల రైతులు ఎల్లప్పుడు అందగా ఉండాలని చెప్పేసి ఇది రైతు ప్రభుత్వం రైతు క్షేమాన్ని కోరే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వానికి మీ అందరి జీవనాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరి క్షేత్ర నమస్కరిస్తూ సెలవు